ఓం శాంతి. విద్యార్థులకు ఒక మాట చెప్తాను, ఏమీ అనుకోకండి దయచేసి. ఎందుకంటే మీ విద్యార్థి జీవితంలో విద్య వైపే మీ దృష్టి ఉంటే రేపటి జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ విద్య నేర్చుకోవాల్సిన సమయంలో మీరు ఆకర్షణకు లోనై, ఆ ఆకర్షణ ప్రేమ అనుకుని, అమ్మాయిలు అబ్బాయిలు మీ జీవితాలని అంధకారంలోకి నెట్టేసుకుంటూ ఉన్నారు. అందుకని ఏ టైంలో ఏది కావాలి అది చేయండి. ఎందుకంటే ఈరోజు 10th class విద్యార్థి కూడా అమ్మాయిలు మోజులో పడిపోతూ ఉన్నారు. అమ్మాయిలు కూడా అంతే, అబ్బాయిలు మోజులో పడిపోతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ మీ ప్రొఫెషన్ ముందు, మీ జీవితం ముందు, తరువాతే మీ కోరికలు, మీ ఆనందాలు. అందుకని ప్రతి విద్యార్థి ఆకర్షణకైతే లోను కాకుండా మీ ఆనందమయ జీవితానికి మీ స్థితి గతి దృఢంగా ఉంచుకొని చదువు పట్ల, మీ యొక్క విద్య పట్ల, మీ వ్యవహారం పట్ల దృష్టిని పెట్టుకుని బాగా చేసుకోండి. అంతేగాని దయచేసి ఈ ఆకర్షణలు అయితే చాలా ఎక్కువైపోతూ ఉన్నాయి. కాలేజీ అంటేనే అసలు తల్లిదండ్రులకి భయం వేస్తుంది అమ్మాయినైనా అబ్బాయినైనా పంపించడానికి. ఎందుకంటే అక్కడ స్థితిగతి అలా మారిపోయింది. ఎవరి స్థితి వాళ్ళు బాగు చేసుకోవాలి. టీచర్స్ ఏం చేస్తారు, లెక్చరర్స్ ఏం చేస్తారు, ఎవరు ఏం చేయలేరు కదా. అందుకని మీ స్థితిలో మీరు ఒక్క చదివే లక్ష్యంగా జీవించండి. అర్జునుడిలాగా సజ్జనులు కండి. దృష్టి ఎటువైపు ఉంటే మనసు అటువైపు ఉంటుంది, మనసు ఎటువైపు ఉంటే ఆలాపన అటువైపు ఉంటుంది. అందుకు మీ దృష్టి, మీ మనస్సు అన్నీ మీ చదువు పట్ల, మీ ప్రొఫెషన్ పట్ల, మీ సుఖమయ జీవితం పట్ల దయచేసి ఉంచుకోండి. ఓం శాంతి.